ప్రియమైన మిత్రులారా, నా గురువు గారు అనేటువంటి భద్రయ్య గారితో ముఖాముఖి ఈ రోజు. భద్రయ్య గారు, వాస్తవంగా ఈ యొక్క మనిషి అయి పుట్టిన వాడు బాల్యము నుండి వివిధ దశలలో ఎదుగుతూ ముసలివారై చివరికి తనువు సాలిస్తారు. మొన్న ఒక పాట కూడా పెట్టాను. అంటే అక్రమంగా, అంటే దురాశతో దుర్బుద్ధితో మందిని ముంచి ఎదుటి వ్యక్తి బాధలను కూడా తన అవసరాలుగా మార్చుకుని పేద బడుగు బలహీన వర్గాల రక్తం తాగినటువంటి మా రఘుమారెడ్డి గురించి కూడా ఒక పాట పాడితే మీలాంటి ఒక మహానుభావులు ఏమని పాడారంటే, వాళ్ళు అనుకోకుండా ఎట్లా పాడారంటే, ఇటువంటి అక్రమంగా సంపాదించిన వారు ఎవరైతే ఉంటారో, దుర్మార్గము దుర్బుద్ధితో బతుకుతుంటారో వాళ్ళు వైద్యుల చేత నయము కాని రోగము చేత మరణిస్తారు. అట్లాంటి వ్యక్తి చివరి దశలో ఉన్నప్పుడు వాళ్ళ బంధువులు చుట్టూ చేరి గినక విలవిల ఏడ్చినా తిరిగి రారు అని మంచిగా అర్థమయ్యేటట్టు పాడారు. కాబట్టి ఈ వివిధ దశలో మనుషులు ఎదగటం గురించి కానీ ఆ యొక్క మనిషి జీవితం మీద మీరు ఒక పద్య రూపంలో మీకు ఉన్నటువంటి పద్యాల సమూహం నుండి ఒక పద్యం ద్వారా అందరినీ వివరించగలరు భద్రయ్య గారు.
సరే, మంచి సార్, మీరు మంచి సబ్జెక్ట్ అడిగారు కదా. ఈ సబ్జెక్ట్ గురించి నేను ఒక మాట చెప్తున్నా. లాస్ట్ వన్గా ఏ ప్రభుత్వం రాని పోని, ప్రభుత్వాలు ఎన్నో మారుతున్నాయి, వస్తున్నాయి. అయితే చివరకు అక్కడ ఉన్నటువంటి యొక్క లాస్ట్ మీనింగ్ ఏమవుతుందంటే, తాను చేసినటువంటి యొక్క పనులు చిరకాలంగా నిలిచిపోతాయి తప్ప, తాను సంపాదించిన డబ్బు ఎంత ఉందనేది తన వెమ్మటి రాదు.
రాదు.
ఎన్నో కోట్లు సంపాదించవచ్చు, అవన్నీ ఏది రాదు. మిమ్మల్ని తాను బ్రతికున్నా లేకున్నా తన పేరు మిగులాలన్నా నీ చేసే అటువంటి యొక్క మంచి పనులకే
పుణ్య కార్యక్రమాలే.
తాను బ్రతికున్నా లేకున్నా తన పేరు మిగులాలన్నా, చూసారా?
అమ్మా.
ఆయన యొక్క కీర్తి ప్రతిష్ట, తను చేసినటువంటి యొక్క పనులు చిరకాలంగా నిలిచిపోతాయి తప్ప, నువ్వు ఎన్ని కోట్లు దోసుకున్నావు, ఎంత ప్రజలను హింసించినావు, ఎందరి స్త్రీలను బలాత్కారం చేసినావు, ఎన్ని పాపిష్టి పనులు చేసినావు, ఎన్ని ఘోరాలు చేసినావు అనేది హిస్టరీలో రాయరు. కానీ హిస్టరీలో రాసేది ఒకే మాట, తానున్నా లేకున్నా తన పేరు మిగలాలని.
బా, బా, బా. తానున్నా లేకున్నా
లేకున్నా తన పేరు మిగలాలని. తాను చేసేటువంటి యొక్క పని, ఉత్తమ పని గురించి ఆనాడు నేను చదువుకున్నటువంటి యొక్క పుస్తకంలో ఉంది సార్.
పద్యం గురించి చెప్పండి. బాల్యము అని.
బాల్యమందో వృద్ధ యవ్వనమందో.
ఆహా, ముందు వరుస. బాల్య?
బాల్యం అంటే చిన్న వయసులో.
బాల్యమందు.
యవ్వనమందు, వృద్ధాప్యమందు, ఎప్పుడో ఏ వేళనో ఆ మానవ యొక్క జీవితం వ్యవసాయం అది చిన్న పాప వయసులో ఉన్నప్పుడు కావచ్చు, యవనంలో ఉన్నప్పుడు కావచ్చు, వృద్ధాభ్యాసంలో ఉన్నప్పుడు కావచ్చు, ఎప్పుడు వెళ్ళిపోయేదో ఎవరు ఊహించలేదు.
యవ్వనమందు, వృద్ధాప్యమందు, ఏ వేళలో
ఓ మూర్ఖపు ప్రజలారా, మాట మాటకి ఇక 3 నెలలు ఉంది, నువ్వు 3 నెలలు అయితే నేను దింపేస్తావు అని రేవంత్ గారి రెడ్డి మీద ఆరటం. అసలు నీ బతికెంత కాలం బతకగలుగుతావు అని క్వశ్చన్ నువ్వు ఆలోచించుకో ఈ మ్యాటర్ వల్ల.
అంటే ఈ జీవితం ఎప్పుడు నీటి బుడగ లాంటిది.
నీ నీటి బుడగ లాంటి జీవితాన్ని ఒకటి మీరు అండర్స్టాండ్ చేసుకోలేరు సార్. ఆ రేవంత్ రెడ్డి గారిని కొంతమంది మహానుభావులు ఈ విధంగా అంటారు, ఏ నేను 3 నెలలైతే దిగిపోతారా, అరే నువ్వు 6 నెలలైతే దిగిపోతావురా,
ఆల్రెడీ 6 నెలలు అయిపోయిందిగా.
అలా విమర్శించే వాళ్ళు అలా విమర్శిస్తుంటే నా అంతరాత్మ ఏమనిపించిందంటే, అసలు నీ జీవితం ఎవరి జీవితమే కాదు, నీ జీవితమే కాదు, ప్రతి ఒక్క వాడిని నువ్వు ఎప్పుడు పోతుంది అనేదే నీకు తెలియదే. మరి ఆయన 6 నెలలు దిగిపోతే నీకెట్లా తెలుసు?
అవునే,
ఎందుకు ఈ యొక్క మూర్ఖపు మాటలు మాట్లాడకూడదు అనేటువంటి ఉద్దేశంతో చెప్పినటువంటి యొక్క మాట.
అది
ఆయన మీద దురుద్దేశంతో మాట్లాడింది కాదు.
అంటే మీరు మాట్లాడే మాటలు ఎవరి మీద దురుద్దేశం కాదండి, అందరికీ తెలియజేయాలి.
అంటే ఒక ఉత్తమమైనటువంటి ఫిలాసఫీ, మంచి జ్ఞానోదయం కలిగించేటువంటి మాటగా చెప్తున్నా.
ఫిలాసఫీ.
కానీ నా సోదరులు లాంటి వాళ్ళు మీరు, మిమ్మల్ని నేను విమర్శించలేను. మీ మాటకు నేను దాన్ని సానుభూతిగా ఒక చిన్న పిల్లవాడు ఒక తప్పని చేస్తే అది నీ తప్పురా, ఈ విధంగా చేయకూడదు అని చెప్తారు. కానీ వాడిని కట్టించడం కానీ తిట్టడం కానీ వాని మీద అసహ్యపడటం కాదు నా ఉద్దేశంగా. నేను చెప్పేది ఏంటంటే, ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని మీరు మాటి మాటికి 6 నెలలు దిగిపోతాం, 3 నెలలు దిగిపోతాం అంటాం సమంజసం. అసలు నీ జీవితం ఎప్పుడు ఉంటుంది మానవుడు?
మరి అట్లా అనుకున్నప్పుడు మా దగ్గర ఒక ఆయన ఉన్నాడు, రఘుమారెడ్డి అనే వ్యక్తి. ఆయన కొడుకులు ఎంతమంది, పిల్లలు ఎంతమంది, మనవాళ్ళు ఎంతమంది, మనవరాలు ఎంతమంది, అసలు ఆయన సర్కిల్ ఎంత, రేపు బతికిన ఇంతమంది ఆయన ఎన్ని కోట్లు సంపాదించాడు కదా, చచ్చిన తర్వాత కొడుకులు నీ దగ్గరకు వచ్చి చూస్తారా, మనవాళ్ళు, మనవరాళ్ళు, కోడళ్ళు, కోడలకు మళ్ళీ బంధువులు, ఇదేదో నాకు పైన దేవుడు ఉన్నాడు, నన్ను మోసం చేయవచ్చు, ఇంకొకరిని మోసం చేయవచ్చు, అమాయకులను మోసం చేయవచ్చు, అమాయకులను మోసం చేయవచ్చు.
ఆయన లాభమే ఉంది, డబ్బు చూస్తారు.
కాబట్టి దుర్మార్గుడైన మా దగ్గర అంటే రఘుమారెడ్డి నోటెడ్ ఎందుకంటే కళ్ళారా చూశాను నేను, కళ్ళారా వందల వేల కోట్ల కుంభకోణాలకి పరంపర మొత్తం సాగించడం, నిలువు దోపిడీ చేసిన దుర్మార్గపు రఘుమారెడ్డిని ఇందు మూలంగా మనము ఉదాహరణగా మిమ్మల్ని అంటే ఉదాహరణగా మీకు తెలియజేస్తున్న గురువు గారు. Thank you. Survey జనా సుఖినో.
అయితే నేను దీనికి హెడ్డింగ్ నేను చెప్తున్నా సార్. దీపం జ్యోతి అనే కార్యక్రమం మీద మాట్లాడినాను. మళ్ళీ ఇంకా పోతే రాజకీయ ముఖ్య అంశాలు మాట్లాడినాను తప్ప ఇక వేరే ఎవరిని ఉద్దేశించడం కానీ వేరే పార్టీ వాళ్ళని విమర్శించడం కాదు. వాళ్ళంతా మన కుటుంబమే.
అందరూ ఒకటే ఒకటే.
మన కుటుంబమే, మన తెలంగాణ ప్రజలే, మన వాళ్ళే.
మిత్రులారా, నేనేదో టిఆర్ఎస్ అనుకూలం, బీజేపీ అనుకూలము, కమ్యూనిస్ట్ పార్టీని వాస్తవ కమ్యూనిస్ట్ పార్టీలో పెట్టుకుంటే ఇప్పుడు పాత రకరకాలుగా, కానీ మనం ఏది లేకపోతే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ అని కాదు, మాకు అంతా సమానమే. కాకపోతే వాస్తవికతను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. రాజకీయ నాయకులు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి. ఎందుకంటే ఈ విషయం ఎందుకు చెప్తానంటే కళ్ళారా చూశాను. జగదీశ్వర్ రెడ్డి ఆయన ఏం చదివిండో ఏమో పాపం, ఆయనకి మరి ఎంత జ్ఞానం ఉందో తెలియదు. కానీ విద్యుత్ వ్యవస్థలో కుంభకోణాల పరంపర ఆధారాలు నేను చూపిస్తూ టీవీలో పేపర్లో వచ్చినా కూడా చూడకపోవడం, కళ్ళు ఉండి కబోదిలాగా మారిపోయిన జగదీశ్వర్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా రాజకీయం చేయడం హాస్యాస్పదంగా అభివర్ణిస్తూ, ఇంకా పేద బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్న వాళ్ళు ఇంకా మన జగదీశ్వర్ రెడ్డి పాట పాడి జోకే వాళ్ళు కూడా ఆలోచించి అడుగులేయాలి. ఇక నుంచి అటువంటి వ్యక్తులకు దూరం ఉంచాలని తెలియజేస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని భావిస్తున్న మీ POWER KOTESWARA RAO. అందరికీ నమస్తే.